నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త గట్టుపల్లి సురేష్ బాబు గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
జై శ్రీమన్నారాయణ.
మనం చూస్తూ ఉంటాం సాధారణంగా, అంటే మనం పనిచేసే సమయం ఎంతైతే ఉందో నిద్రించే సమయం కూడా అందులో ఒక పావు వంతు నిద్రించే సమయానికి కూడా కేటాయించబడింది మానవ జీవితానికి. అయితే ఏ పనిలో ఏ టైంలో ఏ చేయాలో అదే చేయాలి. కానీ చాలామంది నిద్రించే సమయంలో నిద్రించినప్పటికీ సోమరిపోతుగా మారిపోయి పని చేసుకునే సమయంలోనూ కొంతమంది తింటూ కూడా నిద్రపోతూ ఉంటారు. అంటే అనవసరమైన చోట కూడా నిద్రించే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అసలు ఈ నిద్ర ఎంత మంచిదో ఆరోగ్యానికి అంత హానికరం కూడా. అసలు ఎందుకు ఇలా నిద్రపోతూ ఉంటారు? అలా ఉండటం వల్ల అంటే వాళ్ళ గ్రహాల ప్రభావము, నక్షత్రాల ప్రభావం అదేమైనా ఉంటుందా? లేదు అంటే సోమరిపోతుతనం ఎక్కువైపోయి అలా చేస్తుండటమా? ఏమనుకోవచ్చు? దాని గురించి వివరించండి.
ముఖ్యంగా నిద్ర అనేటప్పటికీ మానవ జీవితంలోనే సగభాగం. భార్యాభర్తలు సగభాగం అనుకుంటారు కానీ కాదు, నిద్రే సగభాగం.
<laughs>
ఎందుకంటే గనక మనిషికి ఉన్నది 24 గంటలు ఒక రోజు. ఈ 24 గంటల్లో మామూలుగా అయితే 12 గంటలు పని చేయాలి, 12 గంటలు నిద్రపోవాలి. ఈ రోజు ఉన్నటువంటి జీవనశైలి <clears throat> హడావుడి జీవితాల్లో 6 గంటల సమయంలో నిద్రపోతున్నారు.
అవును.
ఆ 6 గంటల సమయానికి కూడా ఇండిపెండెంట్గా ఉండటము, ఎక్కువగా ఎక్కడెక్కడో ఉండటము, ఈ యొక్క హడావుడి అయ్యేటటువంటి జీవితాలకి హాస్టల్స్లోనో, కాలేజెస్లోనో, లేకపోతే జాబ్ పరంగా ఇంకో దగ్గర స్ట్రెస్, ఆఫీస్ పరంగానో ఇలా ఉండడం వలన 2 గంటలు 3 గంటలు నిద్రపోతున్నారు.
హ్మ్. హ్మ్.
మరొకటి, జీవితంలో చెడిపోయేదానికి ఎంత ఆస్కారం ఉందో బాగుపడేదానికి అంత ఆస్కారం ఉన్నటువంటి మొబైల్స్. ఈ మొబైల్స్ని చూడటం కానీ, మొబైల్స్ నైట్ పూట గేమ్స్ కావచ్చు, లేకపోతే ఇంకా ఏదైనా చాటింగ్ కావచ్చు, వగేరా వగేరా చాట్స్ ఉంటాయి.
హ్మ్.
ఇంకా వీడియోస్ చేసుకోవడంలో ఏదో ఒక రకమైన ఎంటర్టైన్లోనూ నిద్రపోకపోవటం.
హ్మ్.
దీనివలన అందరూ అనుకుంటారు మనకి ఇంతకుముందు పూర్వకాలంలో ఏమయ్యేదంటే పొలాల్లో పంటలు పండించుకోవడం, పల్లెటూరులో ఉండటము, ఉమ్మడి కుటుంబంగా ఉండడం, దాని ద్వారా 7ంటికి అంటే సందకడ అంటారన్నమాట. సాయంత్రం 6, 7 అయ్యే సమయానికి అక్కడ డిన్నర్ అయిపోయేది.
హ్మ్.
డిన్నర్ అయిపోయిన తర్వాత ఇంక 8ంటికల్లా పండుకొని ఏకుంజామున మనకి 3:30, 4ంటికే లేచేవారు. అంటే సూర్యోదయం మునుపటే వీరు పొలం పనులకి వెళ్ళేవారు, ఎవరి పనికి వాళ్ళు వెళ్ళేవారు. ఇప్పుడు ఈరోజు అలా కాకుండా మిడ్ నైట్ షోస్, పబ్లు, ఎంటర్టైన్ చాలా ఉంది.
అవును.
ఎంత సంపాదించుకుంటున్నారో
అంటే జల్సాలు ఉన్నప్పటికీ పనిచేసే వాళ్ళు కూడా ఉన్నారు రాత్రుల్లో ఉద్యోగ.
కరెక్టే ఉన్నారు. మరి మార్నింగ్ అంతా పని చేస్తారు, మరి వారి చేతిలో కూడా ఫోన్ ఉంటుంది కదా.
హ్మ్.
మరి మార్నింగ్ నుంచి పని చేస్తారు, వాళ్ళు కూడా మాట్లాడుకునే వాళ్ళు ఉంటారు కదా.
అంటే దానికి కూడా న్యాయం చేయాలి కదా.
మరి న్యాయం చేయాలి కాబట్టి వాళ్ళు నైట్ అవుట్ చేసుకుంటూ ఉంటారు. ఇకపోతే కొంతమంది ఏంటంటే నైట్ డ్యూటీలు చేసేవారు ఉంటారు.
హ్మ్.
ఇంకా నిద్ర పోకపోవడానికి, నైట్ నిద్రపోకపోవడానికి కారణాలు బొచ్చెడన్నీ ఉంటాయి. వారి వారికి సమస్యలు చెప్తారు, వారి వారి ఎంటర్టైన్ చెప్తారు.
హ్మ్.
మరి ఈ టైంలో కూడా మాట్లాడకపోతే ఏమైపోతారని చెప్తారు. మళ్ళీ భయం, ఆవాడిపోతుందో ఈడాడిపోతుందో భయం, మన నైట్ అంతా మాట్లాడుకోవాలన్నమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఈ రకమైనటువంటి విధానాలు నిద్రపోకుండా ఉండేటువంటి తత్వాలు చాలా ఉన్నాయి.
ఆ!
అది ఏంటంటే కొంతమేర నిద్ర పట్టక చాలామంది ఉంటారు.
ఆ!
నిద్ర పట్టకపోవడానికి కల చాలా ఉంటాయి. ఒకటి వీరికి అలవాటు అవ్వటం. ఏదైనా పని ఒత్తిడిలో ఒక వారం రోజులు నిద్రపోలేదనుకోండి, ఏడో రోజు ఎనిమిదో రోజు నిద్ర రాదు, ఇక ఆ టైంలో ఇంకా నిద్ర పట్టదనమాట.
హ్మ్. ఓకే.
అలాగా నిద్ర పట్టకపోవడానికి కారణాలు చాలా ఉంటాయి. దాంట్లో ఒకటి ఏంటంటే అలవాటు.
హ్మ్.
ఒక పనికి నైట్ అలవాటు అవ్వటం, నిద్ర పట్టదు. రెండోది వీరు ఏదైనా వ్యసనానికి బానిస అవ్వటం, మందు కావచ్చు, పేకాట కావచ్చు, జూదం కావచ్చు, లేకపోతే ఇంకేదన్నా వేరే వాళ్ళకి లైన్ వేయటానికి కొన్ని కావచ్చు.
హ్మ్. <chuckles>
ఈ నైట్ టైంలో ఫ్రీ ఉంటారు కాబట్టి ఆ టైంలో వేసుకోవడానికి ఉంటుంది. సో అందుకని ఒక కారణం ఉంటుంది. ముఖ్యంగా దీంట్లో ఎవరికైనా సరే చేతబడి కానీ హిప్నాటిజం కానీ బగలముఖి భానుమతి లాంటి ఏదైనా జరిగితే, ఆత్మలాంటివి చోకితే, నెగిటివిటీ ఎక్కువగా బాడీలో ఉంటే కూడా నిద్ర పట్టదు.
హ్మ్.
నైట్ పూట నిద్రపోనివి అవి. అది ఒకటి కారణం.
హ్మ్.
మరొకటి ఆరోగ్య సమస్యలు. బాడీలో ఐరన్ తగ్గిందనుకోండి, ఐరన్ తగ్గితే నిద్ర పట్టదు. ఎందుకంటే నైట్ అవ్వగానే వారికి భయం వేస్తుంది, లైట్ ఆపొద్దని చెప్తారు. వాళ్ళు ఏంటంటే ఉన్న బట్టలు కూడా ఇలా చించేస్తారనమాట. వారికి బీపీ ఎక్కువ, హై బీపీ, లో బీపీ రావటము, షుగర్ లెవెల్స్ డౌన్ అవటము, ఈ ఒబిసిటీ లాంటి ప్రాబ్లమ్స్ ఉన్నవారికి, థైరాయిడ్ లాంటి గ్రంథులు ప్రాబ్లం ఉన్నవారికి కూడా నిద్ర అనేది పట్టదు.
హ్మ్.
నైట్ పూట నిద్ర పట్టదు. అంటే నిద్రపోకపోవడానికి కారణాలు ఈ మొదటిగా అలవాటు అవుతుంది, రెండోదిగా ఆరోగ్య సమస్యలు, మూడోదిగా ఖచ్చితంగా హాస్పిటల్కి వెళ్ళాల్సిందే. లేకపోతే కనుక నైట్ పూట నిద్రలు అనేది పట్టదు వీరికి.
హ్మ్.
ఇక ఈ యొక్క హిప్నటిజం, బ్లాక్ మ్యాజిక్ కొంచెం చూసారా, ఇవేంటంటే నైట్ పూట మీద కూర్చోవడం లాంటివి, ఆత్మ లాంటివి రావటము, అని మనకు తెలియని షాడో లాంటివి రావటము, వాళ్ళని ఇబ్బంది పరిస్తాయి అన్నమాట.
హ్మ్. హ్మ్.
దానివలన భయం ఎక్కువ వేసేసి నిద్ర పట్టకపోవడం లాంటివి జరుగుతాయి.
ఓకే.
ఇలాంటి రేత్రిపూట నిద్రపోకపోవడానికి కారణాలు ఇవి. మార్నింగ్ అవర్స్లో కొంతమంది నిద్రపోతుంటారు, పని ఒత్తిడిలో నిద్రపోతుంటారు, కూర్చుని దగ్గర నిద్రపోతూ ఉంటారు, బద్ధకం ఎక్కువైపోతుంది.
హ్మ్.
దానివల్ల బాడీ అంతా వారికి తెలియకుండానే ఆటోమేటిక్గా లావ్ అయిపోవటం లాంటివి జరుగుతూ ఉంటాయి. దీనితో జంక్ ఫుడ్ ఒకటి, ఈ ఫాస్ట్ ఫుడ్, జంక్ ఫుడ్ లాంటివి తినడం ద్వారానే బాడీ అంతా కూడా వారికి ఆధీనంలో ఉండదు. ఇక జిమ్ చేసేవారు కానీ, యోగా చేసేవారికి కానీ వారికి కూడా నిద్ర పట్టకపోవడానికి సందర్భాలు చాలా ఉంటాయి.
హ్మ్.
ఇక యోగా నేర్చుకునే వాళ్ళు కాకుండా ఇంకా మంత్రగాళ్ళు కావచ్చు, ఇంకా గురువులు కావచ్చు, వీరు ఏదంటే అక్కడ పారాయణం కానీ, ఉపవాసం కానీ, లేదన్నా ఏదైనా ధ్యానం చేస్తూ కూడా నిద్రపోకపోవచ్చు.
హ్మ్.
ఇక చిన్నపిల్లలు అయితే కనుక వారికి భయం ఉంటుంది, వారికి దిష్టి దోషాలు ఉంటాయి, దిష్టి దోషాలు కూడా నిద్ర పట్టదు.
హ్మ్. ఓకే.
సో అందుకని చెప్పేసి అని దీనికి ప్రత్యామ్నాయం ఏంటంటే కనుక నిద్ర ఎప్పుడైతే అప్పుడు పోకుండా ఉండాలి.
హ్మ్.
ముందుగా ఇంకోటి ఉంది, ఆరోగ్య సమస్యలు బద్ధకం.
మోషన్ ప్రాబ్లం ఉన్నా కూడా నిద్ర పట్టదు. గ్యాస్ ట్రబుల్ ఉన్నా కూడా నిద్ర పట్టదు. ఈ గ్యాస్ ట్రబుల్లో సిమ్టమ్ ఏంటంటే కనుక హార్ట్ దగ్గర కింద రైట్ సైడ్లో పెయిన్ రావటము, అంటే మనకి లివర్ ఉంటుంది, ఆ లివర్ పాయింట్లో పెయిన్ రావటం కానివ్వండి, తేపులు రావటము, అలానే కడుపంత ఉబ్బరంగా ఉండటము, వీటి వల్ల కూడా నిద్ర పట్టదు. వీటికి మూల కారణం ఏంటంటే కనుక వారికి ఏదైనా చెడు ప్రయోగం కూడా జరిగి ఉండొచ్చు.
ఓకే.
ఖచ్చితంగా వారు అలానే వదిలేయకూడదు. నాకేం కాలేదు, నేను శుభ్రంగా ఉన్నాను, నిద్రపోకపోవడానికి కారణం అది కాదు, నాకేదో స్ట్రెస్ ఉంది అనుకుంటారు. కానీ అప్పులు పాలైన వాళ్ళు నిద్రపోరు, అప్పు ఇచ్చినోడు నిద్రపోడు, అంటే వాడు వెళ్ళిపోతాడేమని.
కానీ అప్పున్నోళ్ళకి బాగా నిద్ర పడుతుంది అంటారు కదా పెద్దవాళ్ళు, సామెత.
ఎక్కడ పడుతుందండి? మళ్ళీ ఇంకెవరి దగ్గర చేయాలని మళ్ళీ ఆలోచిస్తుంటారు కదా.
అంటే తలనిండా పేలున్నోళ్ళకి అప్పులున్నోళ్ళకి నిద్ర బాగా పడుతుంది అంటారు కదా.
<chuckles> లేదండి, అట్లా ఏం పట్టదు. ఇక నిద్రపోతే ఇక అవన్నీ మర్చిపోతారు కదా. ఇప్పుడు ఆ అప్పు చేసిన వాడు ఏమంటారు, అప్పు తీసుకున్న దగ్గర ఇవ్వాలంటే మళ్ళీ ఇంకో దగ్గర చేయాలి. అప్పు తీసుకున్నాడు ఎవ్వడు కూడా అప్పు ఇవ్వరు, ఖచ్చితంగా అది అప్పు ఇవ్వరు. కాబట్టి వాళ్ళు నిద్రపోలేరు. మళ్ళీ రేపటి రోజున ఎవరిని అడగాల అని ఆలోచిస్తూ ఉంటారు. అందుకు కానీ వీళ్ళు సంపాదించాలి, కష్టపడాలి, కష్టపడి వాళ్ళకి అప్పు ఇవ్వాలని అనుకోరు. కాబట్టి వాళ్ళు కూడా నిద్రపోరు. అప్పు ఇచ్చినోడు నిద్రపోడు. ఎందుకు అంటే వాడికి అప్పు ఇచ్చాము వెళ్ళిపోతాడేమో, నాకు ఎక్కొడతాడేమో అని చెప్పేసి భయం. అందుకని అప్పు ఇచ్చినోడు, అప్పు తీసుకున్నోడు కూడా ఉంటుంది. ఇంకా అమ్మవార్లకి దేవతలకి మొక్కుబళ్ళు ఉన్నవారు వాళ్ళు కూడా నిద్రపోవడానికి ఉండదు. కాబట్టి ఈ నిద్రపోవడానికి కారణాలు చాలా ఉన్నాయి. కానీ ఇవన్నీ కూడా ఒక టైం వరకు మర్చిపోయేసి ప్రశాంతమైనటువంటి వాతావరణం నిద్రపోవాలి. అలా నిద్రపోవాలంటే చిన్న చిన్న పరిహారాలు ఉన్నాయి. ఏ స్ట్రెస్ ఉన్నా, ఏ జాబ్ చేస్తున్నా, నైట్ అవుట్ ఉన్నా, డే అవుట్ ఉన్నా కూడా ఒక టైం అనేది నిద్రకి కేటాయించగలిగితే ఆరోగ్య సమస్యలు అనేది రాకుండా ఉంటాయి, బాడీలో ఇమ్యూనిటీ అనేది ఉంటుంది. దాని తగ్గటువంటి పరిహారం ఏంటంటే కనుక ప్రతి ఒక్కరు కూడా చిన్న నుంచి పెద్ద వరకు కూడా నైట్ పూట పడుకునేటప్పుడు ఖచ్చితంగా కాళ్ళు కడుక్కొని పడుకోవాలి ఒకటి. రెండోది, ఏదైనా సరే ఇంట్లో పసుపు నీళ్ళు కనుక ఉంటే కనుక కొంచెం చల్లుకొని పడుకోవాలి రెండోది. మూడోది, ఇంట్లో ధూపం వేసుకోవాలి. సాయంత్రం సమయంలో ఇంట్లో ధూపం వేసుకోవాలి. ఇక బయట నుంచి ఇంట్లోకి రాగానే ఏదో ఒక రకమైన ఇంట్లో ఉంటుంది కనుక దిష్టి తీసుకొని పడుకోవాలి. ఇవి చేసుకుంటూ నైట్ పూట కొంచెం పాలు కానీ లేదా మజ్జిగ కానీ తాగి పనుకోవాలి. ఇలా పడుకుంటే నిద్ర వస్తుంది. లేదు అంటే కనుక లవంగాలు ఉంటాయి, క్లౌడ్, ఈ లవంగాలు ఒక 2 తినేసి వాటర్ తాగి పనుకోవాలి. వీటిలో ఏది చేసినా కూడా నిద్ర అనేది వస్తుంది. లేదా గసగసాలు ఉంటాయి, గసగసాలు లైట్గా ఫ్రై చేసి వాటిని పౌడర్ చేసుకొని ఆ పౌడర్ని పాలలో కలుపుకొని తాగాలి.
ఓకే.
దీనివల్ల నిద్ర అనేది ఖచ్చితంగా వస్తుంది. ఇక కరక్కాయలు ఉంటాయి. ఈ కరక్కాయల బెరడు అది లేదా పౌడర్ చేసుకొని ఆ కరక్కాయల బెరడు కొంచెం ఒక చిటికెడంతా మనం నోట్లో పెట్టుకొని వాటర్ తాగేసి పనుకోవాలి. ఇవి ఏంటంటే గాఢ నిద్రలో తీసుకుపోతాయి. ఆరోగ్య సమస్యలున్నా, లేదా వారికి ఆర్థిక సమస్యలున్నా, లేదు మనం అనుకున్నటువంటి హిప్నాటిజం, బ్లాక్ మ్యాజిక్ లాంటివి అయినా వాళ్ళకి అలాంటి ప్రాబ్లం లేకుండా ఉంటాయి. లేదు నిజంగానే వీళ్ళు ఇంకా అవన్నీ చేసినా నిద్ర పోవట్లేదు అంటే వాళ్ళ కర్మ దరిద్రం, ఇంకా అది ఇంకంతమించి ఏం లేదు. ఎందుకంటే ఆరోగ్య సమస్యలు పూర్తిగా క్షీణించిన వారికి అని అర్థం, లేదా వాడి మీద ఎక్కువ బ్లాక్ మ్యాజిక్ లాంటివి జరిగి ఉంటాయి అని అర్థం. దానికి ఖచ్చితంగా వారైతే డాక్టర్ దగ్గర కాదు, సమీప దూరంలో ఉన్నటువంటి గురువు దగ్గర అయితే ఖచ్చితంగా చూపించుకోవాలి. వారికి ఖచ్చితంగా రోగమే అది. నిద్రపోకపోతే అది రోగం.
కాబట్టి వారు ఖచ్చితంగా చూపించుకోవాల్సిందే. ఇక ఎక్కువగా ఎక్కడ కూర్చుంటే అక్కడ నిద్రపోతూ ఉంటారు కొంతమంది. కూర్చుని దగ్గర తింటూ నిద్రపోతుంటారు. అలానే ఎక్కడ పని చేస్తూ నిద్రపోతూ ఉంటారు. ఇక వాళ్ళని చూసి మనకి నిద్ర వస్తుంది.
అవును.
ఇప్పుడు డ్రైవర్ పక్కన కూర్చుని నిద్రపోయాడు అనుకో, డ్రైవర్కి నిద్ర వస్తుంది. అలానే ఆ టైపులో ఇంకా పని చేస్తూ చేస్తూ నిద్రపోయేవాళ్ళు అంటే అది దారిద్ర్యం, అది దరిద్ర రేఖ అనమాట. వాడి మీద దరిద్రం ఉన్నట్లు లెక్క. ఆ దరిద్రానికి హేతు ఏంటంటే ఏదైనా పరిహారం చేసుకోవాలి, దానికి దానం చేసుకోవాలి.
ఓకే.
నల్ల నువ్వులు లాంటివి, లేదా
ఓ తులం బంగారం, తులం బంగారం ఫ్రెండ్స్కే ఇస్తే బాగుంటుంది కదా.
ఇంకా వాళ్ళ పరిస్థితిని బట్టి, ఇంకా వాళ్ళ పరిస్థితిని బట్టి ఉంటుంది. ఎవరికైనా ఇవ్వచ్చు, ఇవ్వాలనుకుంటే ఎవరికైనా ఇవ్వచ్చు.
ఓకే.
అయితే వాళ్ళకేంటంటే అలాగ దారిద్ర రేఖ అంటారు వాటిని. దారిద్ర రేఖ అంటే ఏంటంటే ఎక్కడ కూర్చుంటే ఆడ నిద్రపోతూ ఉంటారు అనమాట ఎప్పటికీను.
ఓకే.
వారు ఏంటంటే ముందుకు ఎదగలేరు, ఏదనుకున్నా చేయలేరు, సాధించలేరు. వారు ఏం చేయాలంటే కనుక నువ్వులు 1 కిలో, అలానే బట్టలు ఎవరికైనా ఒక ముగ్గురికి బట్టలు దానం చేస్తే మంచిది. అప్పుడు వారి కొత్త బట్టలు దానం చేస్తే ఒక ముగ్గురికి మంచిది.
కొత్త బట్టలా?
అలా చేస్తే ఆ దారిద్ర రేఖ అనేది కొంతమేర తగ్గుతుంది. లేదా దుప్పట్లు దానం చేయటం, ఒక ముగ్గురికి నలుగురికి అన్నం పెట్టడం, అలాంటివి చేస్తే ఆ దారిద్ర రేఖ నుంచి బయటకు వచ్చేసి నిద్ర అనేది ప్రశాంతంగా పోతే దారిద్ర రేఖ కూడా తొలగిపోతుంది.
ఓకే. ఓకే.
నిద్ర అనేది దారిద్ర రేఖ. అందుకే రైతుల పూట నిద్రపోతారు చాలామంది.
పగటి పూట, రాత్రి పూట?
రేత్రిపూటే నిద్రపోతారు చాలామంది. నిద్ర
అంటే డేలో పడుకోరు దరిద్రం కాబట్టి. ఓకే.
అందుకని రేత్రిపూట నిద్రపోవడానికి కారణం ఏంటంటే నిద్ర అనేది దారిద్ర్యం మనిషికి. కానీ ఆ దారిద్ర్యం ఉండకపోతే మనిషి ఆరోగ్యం చెడిపోతుంది. కాబట్టి రేత్రి నిద్రపోవాలి, పొగులు పని చేయాలి. ఈ నినాదం పెట్టుకోవాలి. అదేంటంటే మేము ఫారెన్లో ఉంటాం కంటే ఫారెన్లో కూడా రేత్రి ఉంటుంది, ఫారెన్లో కూడా పొగలు ఉంటుంది. అక్కడ ఉండేదానికి అక్కడ, ఇక్కడ ఉండేదానికి ఇక్కడ చేసుకోవాలి. ఖచ్చితంగా నిద్ర అనేది పోవాలి. మొబైల్స్ లాంటివి ఏదైనా ఉన్నా కూడా ఒక టైం అనేది పెట్టుకోవాలి.
ఓకే.
లేదంటే కనుక పిల్లలు చెడిపోతారు, పెద్దవాళ్ళు చెడిపోతారు కాదు, చెడిపోతారు కదా, ఆరోగ్యం చెడిపోతుంది, ఇమ్యూనిటీస్ పోతాయి.
అవును.
దానివలన 18 సంవత్సరాలు ఉన్నటువంటి వయసు వారు 30 సంవత్సరాలా కనపడతారు, 30 వాళ్ళు 50లా కనపడతారు. కాబట్టి ఏ వయసు వాళ్ళు ఆ వయసులో కనిపించాలి. చలాకీతనంతో చురుకుదనంతో ఉండాలి. ఇంకొకరిని నెత్తిన చేయిబెట్టి సంపాదించాలనేది కూడా నిద్రపోని తత్వమే అనమాట. ఎందుకంటే త్వరగా సంపాదించుకుంటే ప్రశాంతం పడుకోవచ్చు అనుకుంటారు. డబ్బులుంటే నిద్ర పట్టదు, జబ్బులుంటే నిద్ర పట్టదు, డబ్బులుంటే నిద్ర పట్టదు.
అవునవును.
కాబట్టి ప్రశాంతమైన జీవితం గడపాలంటే ముందు నిద్రపోవాలి. నిద్రపోయిన తర్వాత ఇంకా మనకి పొగలల్లా పని చేసుకోవచ్చు ప్రశాంతంగా.
అంతే.
కాబట్టి ఆ పని చేసుకుంటే సరిపోతుంది. సరైన సమయానికి తినాలి, సరైన సమయానికి పనుకోవాలి. ఈ విధమైనటువంటి ప్రయాణం చేయాలి. అలానే రేత్రిపూట లేయెస్ట్గా 10:30 11 పండుకోవాలి. ఉదయాన్నే 3:30 నుంచి 4 లేవాలి. ఇది టైం షెడ్యూల్. ఇక నిద్ర అనేది పోకూడదు, ఆ సమయం మాత్రమే నిద్రపోవాలి. అప్పుడు దారిద్ర రేఖ శాంతి పలికి అదృష్ట రేఖ లేస్తుంది. చేతిలో ఉన్నాయి రాతలు ఉన్నాయి అంటే కాదు, దారిద్ర రేఖ పనుకోవాలి, అదృష్ట రేఖ లేవాలి. సూర్యోదయం ఉదయాన్నే అదృష్ట రేఖ లేస్తుంది కాబట్టి పని చేస్తుంది, డబ్బు సంపాదించుకుంటుంది.
<coughs> ఓకే.
మొత్తానికి ఇది పాటించాలంటారు.
ఖచ్చితంగా పాటిస్తేనే మీకు నిద్ర అనేది లేకుండా నిద్రపోయే టైంలో నిద్రపోతే అదృష్టం అనేది వస్తుంది.
సాధారణంగా మనం చూస్తూ ఉంటాము, సూర్యోదయానికి ముందర లేసిన వాళ్ళకి తర్వాత లేసిన వాళ్ళకి చాలా వ్యత్యాసం ఉంటుంది అని చెప్పి పెద్దవాళ్ళు అంటూ ఉంటారు. అంటే ఎక్కువగా కూడా సూర్యోదయం ముందర లేవటము, ఎవరి పనికి సంబంధించిన విధానాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు ఆ టైంలో వాటిని రీకలెక్ట్ చేసుకోవడము, చదువుకునే పిల్లలైతే చదువుకోవటము, ఇలాంటివి చేస్తే బాగుంటుంది అని చెప్పి కొన్ని కొన్ని విధానాలు చెప్తూ ఉండేవారు. అసలు ఏంటి సూర్యోదయానికి ముందర చేయటం వల్ల ఎందుకు అలాంటి ఫలితాలు ఉంటాయి? ఇదంతా వాస్తవమా, లేదంటే బద్ధకం వదిలించటానికి ఇలాంటి విధానాలు పెట్టారా? దాని గురించి ఒకసారి మాట్లాడుకుందాం.
ఖచ్చితంగా ఈ సూర్యోదయానికి మునుపుటే లేవటం. మనకి శాస్త్రం కూడా ఏం చెప్తుంది అంటే గనక, సూర్యోదయానికి ముందే లేస్తే గనక బ్రాహ్మీ ముహూర్తం అంటాం. ఒక్కొక్క రోజు ఒక్కొక్క సమయానికి వస్తుంది బ్రాహ్మీ ముహూర్తం. ఫైనల్‌గా ఏంటంటే 1:50 నుంచి 3:20 వరకు. ఇది వారం రోజులు పరిగణనలో తీసుకున్నట్టయితే గనక ఒక 10 నిమిషాలు అటు ఇటుగా వచ్చేటువంటి సమయాలకి సూర్యోదయానికి ముందు వచ్చేటువంటి బ్రాహ్మీ ముహూర్త సమయం అంటారు.
ఓకే.
ఈ బ్రాహ్మీ ముహూర్తం అనంతరం కావచ్చు, బ్రాహ్మీ ముహూర్తంలో కావచ్చు. ఇది మనము నిద్ర లేస్తే కనుక అంటే దానికి ముందే ఒక 6 గంటల ముందు పనుకోవాలి.
హ్మ్.
అప్పుడు 6 గంటల ముందు పనుకున్న వారు అప్పుడు లేస్తే కనుక వారికి సూర్యోదయం ముందు లేచినట్లు లెక్క.
యాహ్!
మనకి సూర్యోదయం భారతదేశంలో అయితే 5:10 నుంచి 6:20 వరకు ఎప్పుడైనా రావచ్చు.
ఓకే.
అంటే ఆ కాలానికి సంబంధించినటువంటి పరిస్థితి ప్రకారంగా.
హ్మ్.
ఇప్పుడు కార్తీక మాసం వస్తే పొద్దు ఎక్కువ ఉంటుంది పగలు.
అవును.
అలానే మనకి ఎక్కువగా మనకి ఎండాకాలం వచ్చిందనుకోండి, ఫిబ్రవరి మాసం అట్లా వచ్చిందనుకోండి, మాఘమాసం వచ్చిందనుకోండి, పొద్దు అనేది పొగులు తక్కువ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి సూర్యుడు ఉదయించేదానికి కొంచెం వ్యత్యాసం ఉంటుంది. కాబట్టి ఆ సమయానికి మనం ఓవరాల్‌గా తీసుకున్నట్టయితే ఈ సమయం మనం కేటాయిస్తాం.
ఓకే.
దీనికి బిఫోర్‌గానే మనం లేచినట్టయితే అన్ని రకాల పనులు సదుకూలంగా అయిపోతాయి. మనకి వాకింగ్ చేసుకున్న వాళ్ళు కావచ్చు, యోగా చేసుకున్న వాళ్ళు కావచ్చు, మంత్రోచ్చారణ చేసేవారు కావచ్చు.
హ్మ్.
ఆ సమయంలో ఏమవుతుందంటే ఏకుంజామున అనగానే ఆ సమయంలో మనకి ఉదయించేటువంటి సూర్యుడు రాకముందు బ్రాహ్మీ ముహూర్తం ఉంటుంది. కాబట్టి మన మైండ్, ఆలోచన విధానం అన్నీ కూడా మన పరిధిలో ఉంటాయి.
హ్మ్.
మన చక్రాస్ అన్నీ కూడా ఓపెన్ అయిపోతాయి ఆ సమయంలో. మనం నిద్రలేవగానే మన చక్రాస్ అన్నీ ఓపెన్ అవుతాయి. సచ్చక్రాస్ అన్నీ ఓపెన్ అవుతాయి అన్నమాట.
ఓకే.
ఆ సమయంలో యోగా కానీ చేసినట్టయితే, జిమ్ కానీ చేసినట్లయితే కనుక, ఏదైనా సాధన చేసేవారు కనుక ఖచ్చితంగా మ్యూజిషియన్స్ కావచ్చు, సింగర్స్ కావచ్చు, ఆ సాధన చేసేవారు ఉంటే కనుక ఆ సమయంలో చేసినట్లయితే ఖచ్చితంగా వారికి బాడీ అనేది వారి పరిధిలో ఉంటుంది.
హ్మ్.
వేరే ఆలోచన లేకుండా, వేరే జ్ఞానం లేకుండా కూడా పూర్తిగా వారి వశమవుతుంది. కాబట్టి ఆ సమయంలో చేసేదానికి అనుకూలంగా ఉంటుంది.
ఓకే.
ఇకపోతే ఒకప్పుడు మనకేమైందంటే స్నానం చేయాలంటే నది ఒడ్డుకెళ్ళో లేదా కాలువల దగ్గరకు వెళ్ళోసి స్నానం చేసేవారు. ఈ రోజుల్లో ఇంట్లోనే గీజర్ పెట్టుకొని స్నానం చేసేటువంటి పరిస్థితికి ఏర్పడింది.
అవును.
సూర్యోదయం 11 అయినా కూడా కనిపించినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే ఆకాశం ఎత్తున అంతస్తులు ఉన్నటువంటి భవనాలే ఉన్నాయి ఈ రోజుల్లో. కానీ సూర్యోదయం మాకు కనపడాలంటే ఈ 11 రావాలండి అంటారు.
హ్మ్.
అంటే 11 వరకు సూర్యుడు ఉదయిస్తాడో కూడా తెలియదు వారికి.
అవును.
అలాంటి పరిస్థితుల్లో మనం ఉన్నాం.
3 రోజులు 4 రోజులు ఒకసారి బయటికి వెళ్ళేటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి ఈ రోజుల్లో. అంటే లోపలే ఉండిపోతున్నారు, ఎవరికి ఏం తెలియట్లేదు.
అవునా?
మీకు విటమిన్ డి కావాలంటే విటమిన్ డి టాబ్లెట్ దొరుకుతుంది, మల్టీవిటమిన్ టాబ్లెట్స్ దొరుకుతాయి. అంతేగాని సూర్యుడి దగ్గరికి వెళ్ళాలి, సూర్యుడి కిరణాలు పడితే మనకి ఇలా ఉంటుంది అనేది లేదు లేదు. ఇంకోటి ఏంటంటే అప్పటికి మనము స్నానం ఆచరించేసి పూజ అన్నీ కూడా పూర్తి చేసుకుంటే కనుక మనకి సూర్యుడు ఉదయించేటప్పటికి మనలో ఉన్నటువంటి తేజస్సు అనేది ఖచ్చితంగా వెదజల్లుతుంది. సచక్రాల్లో తేజస్సు, మనలో ఉన్నటువంటి తేజస్సు ఆ నెగిటివిటీ అంతా తీసేసి వెదజల్లుతుంది. అప్పుడు మనం అనుకున్నటువంటి పనులు ఏవైతే ఉన్నాయో సకాలంలో పూర్తి అవుతాయి. సూర్యోదయం తర్వాతనే కార్యాచరణ అనేది మొదలవుతుంది. ఆ కార్యాచరణ మొత్తం సకాలంలో పూర్తి చెందుతుంది. కాబట్టి ఏదైనా పనికిరానటువంటి మనకి గ్రహాలు చాలా ఉన్నాయి. 4 9 గ్రహాల్లో కూడా మనకి ప్రతి గ్రహం కూడా మనకి పాజిటివ్ చేస్తుంది అనేది ఏమి ఉండదు. ప్రతిరోజు మనకి బాగుంటుంది అనేది ఏమి ఉండదు. కానీ సూర్యోదయానికల్లా మనం రెడీ అయి ఉంటే ఆ సూర్యుని తేజస్సు మన మీద పడడంతో ఖచ్చితంగా ఉదయించే సూర్యుడి కిరణాలు మనతో పడితే గనక విటమిన్స్ అన్నీ కూడా సకాలంలో అందుతాయి మనకి. మనలో విటమిన్స్ ప్రాబ్లం అనేది రాకుండా ఉంటుంది. సైంటిఫిక్గా మన కార్యాచరణ బాగుంటుంది.
ఓకే.
ఆ కార్యాచరణ చేసుకుంటే పనులు కూడా సుఖంగా పూర్తి చెందేదానికి అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఈ గ్రహాలు కూడా ఈ సానుకూలంగా వెదజల్లుతాయి.
ఈజీగా అయిపోతాయి.
కాబట్టి సూర్యోదయానికి ముందు లేస్తే చాలా మంచిది. ఇంకోటి, పొలం పోళ్ళు చేయాలన్నా కూడా, ఏదైనా వేరే ఊరు వెళ్ళాలన్నా అలా కూడా అందరూ కూడా సూర్యోదయానికి ముందే లేసి రెడీ అయితే టైం కూడా సేవ్ అవుతుంది. సూర్యోదయం అనంతరం లేవడం వల్ల వారికి అందరికీ అరిష్టం ఉంటుంది, అనుకున్న పనులు అవ్వవు, బద్ధకం ఉంటుంది. ఎందుకంటే విటమిన్ డి వెళ్ళిపోతుంది, విటమిన్ ఈలోకి వచ్చేస్తారు. విటమిన్ ఈ అంటే హీట్ ఎక్కువ అవుతుంది బాడీలో. విటమిన్ వి, విటమిన్ ఎఫ్లోకి వచ్చేటప్పటికి బాడీ అంతా హీట్ ఎక్కిపోతుంది. అదంతా కూడా మనకి అనేజీ ఏర్పడిద్ది. ఇప్పుడు 10ంటికి లేసేవాడు స్నానం చేస్తే వాడు స్నానం ఒక పక్క చేస్తూ ఉంటాడు, ఒక పక్క చెమట పోస్తూ ఉంటుంది, వెట్టింగ్ వస్తూ ఉంటుంది. ఇంక వాడు స్నానం చేసినా చేయకపోయినా ఒకటి అనేజీ ఉంటుంది. ఒక పక్కన స్నానం చేయకుండా ఆకలేస్తూ ఉంటుంది. ఒక్కొక్కడు బ్రష్ చేసుకోకుండా తింటూ ఉంటారు అనమాట. ఇంకా అదొక దారిద్రం. లేచిన దగ్గర నుంచి ఆ మంచం మీద కూర్చొని లేచిన దగ్గర అక్కడే కూర్చొనేసి తినేస్తారు అనమాట. ఇంకోటి ఏంటంటే సూర్యోదయానికి ముందు లేస్తే కనుక కాలకృత్యాలన్నీ కూడా సకాలంలో అవుతాయి. చక్రాస్ అన్నీ పవర్లో ఉంటాయి కాబట్టి ఎప్పుడైతే మనకి ఈ సూర్యుడు ఉదయిస్తాడో, ఈ ఉదయించిన తర్వాత కొన్ని కొన్ని విటమిన్స్ అనేది బాడీలో ఇమ్యూనిటీ అవుతాయి. కాబట్టి వారికి ఈ ఆరోగ్య సమస్యలు కూడా ఎక్కువ వస్తాయి. వారికి ఎలాంటి ఆరోగ్య సమస్యలు వస్తాయి, మలబద్ధకం వస్తుంది, ఒబిసిటీ వస్తుంది, దాని తర్వాత వారికి గ్రంథులు ప్రాబ్లం వస్తుంది, దాని తర్వాత స్కిన్ ప్రాబ్లం వస్తుంది, బ్లడ్ ప్రాబ్లం, స్కిన్ ప్రాబ్లం, ఇవన్నీ కూడా ఏర్పడతాయి అన్నమాట. తర్వాత గ్యాస్ట్రిక్ ట్రబుల్, ఇవన్నీ కూడా రావడానికి ఏంటంటే సూర్యోదయం ముందు లేవకపోవడం వలన.
ఓకే.
కాబట్టి సూర్యోదయం ముందు లేవడంతో అలాంటి ఉపయోగాలు ఉన్నాయి. సూర్యోదయం తర్వాత లేచిన వారికి మలబద్ధకం ఖచ్చితంగా వస్తుంది, బద్ధకం వస్తుంది, దారిద్ర్యం కూడా వస్తుంది. అంటే సూర్యుడు ఉదయించిన తర్వాతనే శని భగవానుడు ఉదయిస్తాడు.
కాబట్టి సూర్యుడు ఉదయించిన తర్వాత శని భగవానుడు ఉదయిస్తారు కాబట్టి శని భగవానుడు ఉదయించే సమయానికి వీళ్ళు లేస్తే కనుక ఆ శని భగవాన్ యొక్క అశుభ దృష్టి కాకుండా శుభదృష్టి ఉంటుందన్నమాట. సూర్యోదయానికి ముందు లేసిన వారికి సూర్యుని యొక్క శుభదృష్టి ఉంటుంది. ఏది కావాలనేది వీరు ఎంచుకోవాలి.
అంటే ఆరోగ్య ప్రదాత సూర్యుడే కాబట్టి సూర్యోదయం ముందర లేవటం వల్ల ముఖ్యంగా అయితే ఆరోగ్యం బాగుంటుంది.
ఆరోగ్యం బాగుంటే అన్నీ బాగుంటాయి. మనం ఏదైనా డబ్బులు వస్తాయి, పని దొరుకుతుంది, అన్ని రకాలుగా మనకి పాజిటివిటీ ఉంటుంది. దరిద్రం ఏం చేస్తుందంటే మనల్ని అన్ని రకాలుగా నెట్టేసుకుంటూ మనల్ని పైకి వెళ్లకుండా అలాగ కూర్చోబెడుతుంది దారిద్రం. కాబట్టి కట్టుదిట్టమైనటువంటి అష్టదిబ్బందం పడిపోతుంది.
ఓకే.
కాబట్టి సూర్యోదయం ముందు లేస్తే అలాంటి ప్రయోజనం అయితే ఖచ్చితంగా ఉంటుంది. మరొకటి ఏంటంటే ఈ కార్యాచరణలో డబ్బు సంపాదించడానికి అవకాశం ఉంటుంది. సూర్యోదయానికి ముందు లేచి అన్ని రకాల వాకింగ్లు చేసుకొని వంటలు వండుకొని తినేసి మళ్ళీ పడుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎందుకంటే పని లేకుండా ఉండేవారు కావచ్చు, లేకపోతే ఈరోజు ఇంకేం వెళ్తావాలని బతుకు ఉండేవారు కావచ్చు. అలాంటి వారికి అయితే ఖచ్చితంగా ఏ పనులు అవ్వవు, వారికి ఆరోగ్య సమస్యలు అయితే ఖచ్చితంగా వస్తాయి. అలాగైతే ఒకసారి లేచిన తర్వాత ఇంక మళ్ళీ పనుకోకూడదు, నైట్ వరకు పనుకోకూడదు.
నైట్ వరకు.
అది సూర్యోదయం ముందు లేవండి లేదా తర్వాత లేవండి. ఒకసారి లేచామో మళ్ళీ పనుకోకూడదు. మళ్ళీ రేతి కూడా పడుకున్నామా అంటే ఖచ్చితంగా మనకేదో చెడు జరుగుతుందని అర్థం, మనకేదో అనార్థం జరుగుతుందని అర్థం అనుకుంటారు. మధ్యాహ్నం తినగానే ఒకసారి అట్లా ఒక కునికేయాలండి, ఒక 10 నిమిషాలు పడుకుంటే కానీ నేను మనిషిని అవ్వనంటే వాడు నిజంగా మనిషి అవ్వడు.
అవును. <chuckles>
పడుకుంటే ఆ రోజు మనిషి అవుతాడు, కానీ ఖచ్చితంగా వాళ్ళకి ఏంటంటే ఏదో రకమైన ఆరోగ్య సమస్య అయితే వస్తుంది.
ఓకే.
మరో విషయం, ఉదయం సూర్యోదయానికి లేచిన వారికి ఎలాంటి చెడు ప్రయోగం చేసినా త్వరగా వారి బాడీకి అవ్వదు, అదొక మంచిది. రెండోది, సూర్యోదయం తర్వాత లేచిన వారికి, లేదా సూర్యోదయం ముందు లేచి సూర్యుడు ఉదయించిన తర్వాత పడుకునే వారికి, లేదా మధ్యాహ్నం తిన్న తర్వాత పడుకునే వారికి కొన్ని రకాల క్రియలు చేయడం వలన వారి మీదకి వస్తాయి. మధ్యాహ్నం మిట్ట మధ్యాహ్నం దెయ్యాలు తిరిగే వేళ అంటారు. మిట్ట మధ్యాహ్నం దెయ్యాలు తిరుగుతూ ఉంటాయి అంటారు. అందరికీ ఐడియా ఉందో లేదో, మిట్ట మధ్యాహ్నం దెయ్యాలు తిరుగుతూ ఉంటాయి. ఆ సమయంలో నిజంగానే, ఎందుకంటే ఆ సమయంలో మనం భుజిస్తాం.
నిజంగానేనా? నిజంగానా?
మీకు ఐడియా ఉందా? మనము లంచ్ అవర్స్ అనేది ఎన్నింటికి ఉంటే 12 నుంచి 1 గంట, ఈ టైంలో లంచ్ అవర్స్ ఉంటాయి. ఇదే టైంలో దెయ్యాలు తిరుగుతుంటాయి. ఆ దెయ్యాలు తిరుగుతూ మనలో చొరబడి ఆకలిని నింపుతాయి అన్నమాట. ఆ ఆకలిని తీరడానికి మనం ఆహారం తింటూ ఉంటాం. మనము వెంటనే పడుకుంటాం. అదేంటి దెయ్యం ఏం చేస్తుందంటే తినగానే బద్ధకం ఎక్కువైపోద్ది. మొన్ను తిన్న పాము అంటారు కదా, ఆ కప్పను కానీ మొన్ను కానీ తిన్న పాము ఏం చేస్తుంది, ఎంత పెద్ద నాగపామైనా ఏ పామైనా సరే అలా పడుకుని పోద్ది.
అవును.
అలానే మనిషి భుజించగానే నిద్ర వచ్చేస్తుంది. నిద్ర వచ్చేస్తుంది అంటే ఆ దెయ్యం ఉంటుంది అనమాట లోపల, ఆకలి దెయ్యం అంటారు దాన్ని. ఆ ఆకలి దెయ్యం ఏం చేస్తుందంటే నిద్రపోనిస్తుంది. నిద్రపోనిచ్చాకనే వీటి బాడీలో ఎక్కడెక్కడైతే లూజ్ పాయింట్స్ ఉన్నాయో, ఎక్కడెక్కడ వీక్ పాయింట్స్ ఉన్నాయో అక్కడ కొడుతుంది అనమాట. ఆడ కొట్టగానే నెక్స్ట్ తెల్లారో లేకపోతే తర్వాతనో ఆ ప్రాబ్లం వాళ్ళకి స్టార్ట్ అవుతుంది. Liver, kidney, heart problem, sinus problem, లేకపోతే గ్రంథులు లాంటి ప్రాబ్లమ్స్, లేకపోతే బాడీని మొత్తాన్ని చించి చెండాడేస్తుంది అనమాట. అందుకని తిన్న తర్వాత నిద్రపోకూడదు, ఉదయం లేచిన తర్వాత నిద్రపోకూడదు, అలాంటివి ఏం పెట్టుకోకూడదు. దానికి ఇలాచీలు కానీ లేకపోతే కనుక ఏదైనా సోంపు కానీ వాడుకోవాలి. దాని వలన సోంపు వాడటం వలన బ్లడ్ అనేది ప్యూరిటీ ఉంటుంది, త్వరగా గ్యాస్ట్రిక్ ట్రబుల్ అనేది రాకుండా ఉంటుంది, దెయ్యం అనేది దగ్గరికి వెళ్ళి రాకుండా ఉంటుంది. అలానే ఇలాచీ వాడటం వల్ల ఆర్థిక సమస్యలు కూడా తీరిపోతాయి. అందుకే తినగానే ఇలాచీ వాడుకుంటే మంచిది. సోంపు తినడం వల్ల ఆరోగ్య సమస్య అనేది పోతుంది. అలానే ఇలాచీ తినడం వల్ల ఆర్థిక సమస్యలు కూడా పోతాయి. ఆ దెయ్యాలాంటి దగ్గరికి రావు. అలానే అష్టలక్ష్ములు దగ్గరికి వస్తాయి. కాబట్టి ఇలా చేసుకుంటే సరిపోతుంది.
ఓకే, ధన్యవాదాలు.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.